వచ్చిండ్రంటే వాళ్లకు పూలదండలు, అకామిడేషన్ అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. వీళ్ళు కష్టపడి మన గురించి మంచి చెడు వార్తలు రాసిన వాళ్ళకు వాళ్ళకు నెలసరి జీతాలు ఉండవు. దయచేసి వాళ్లకు ఇండ్ల స్థలాలు వాళ్ళు కోరుకున్నట్టు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకు ఎలాంటి రాజకీయ పక్షపాతం ఉండకూడదు. అలాగే వీళ్ళు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూడా విలేకరులుగా పేరు పొందిన వాళ్ళు, సీనియర్సు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా వయసు అయిపోతుంది, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతాయి, వాళ్ళని చూసే వాళ్ళు కూడా ఉండరు. అందరికీ వాళ్ళకు కూడా ఎంతోమందికి ఎన్నో చేస్తున్నారు ప్రభుత్వము. వాళ్ళకు కూడా ఒక పింఛన్ సౌకర్యం లాగా కల్పించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు. మా పోరాటాలను గురించి, మా యొక్క స్థితిగతులను గురించి, మాకు కావలసినటువంటి అంశాల గురించి వారు చక్కగా ప్రసంగించారు. వారికి శిబిరం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.